Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 35వ అధ్యాయము 28వ వచనంలోని చివరి భాగము. నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చియు దినమెల్లా సల్లాపము చేయును. ఈ కీర్తన చివరి వచనము. దావీదు ఈ కీర్తన 35వ అధ్యాయమునందు మొదటి వచనం యొక్క సందర్భాన్ని ప్రారంభంలో మనం గమనిస్తే, తనతో వాదించి గొడవ పెట్టేటటువంటి వారితో వారించమని, పోరాడే వారితో పోరాడమని ప్రార్థించిన దావీదు చివరి వచనంలో నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చియు దినమెల్లా సలాపము అంటే ఎంతో సంతోషముతో కూడిన స్తుతియాగం చేయును అని వ్రాశాడు. ఎందుకంటే రక్షణకర్త అయిన దేవుడు తన పక్షముగా ఉండి దేవుని నీతి ద్వారా న్యాయం తీర్చి తీర్పు ఇచ్చుట ద్వారా తన నిర్దోషత్వమును బట్టి అందరూ ఉత్సాహ సంతోషములతో ఆనందించుచు దేవునిని ఘనపరిచినప్పుడు అప్పుడు దావీదు దేవుని పట్ల తన యొక్క జీవిత విధానము లేదా తాను ఏ విధముగా స్పందిస్తాడో రాశాడు. ఇందు మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమనగా, మన ప్రార్థనల చివరిలో ఎలా ముగించాలన్నది స్పష్టంగా గ్రహించగలము. ఏమిటంటే, ప్రార్థనకు ప్రతిఫలం తాను పొందిన తర్వాత దేవుని నీతిని బట్టి న్యాయముగా జవాబు వచ్చినందుకు గాను ఆ దేవుని నీతిని గూర్చి ఆ నీతిమంతుడు పరలోకమందును ఈ ధరణి అందును ఏ విధముగా కీర్తనీయునిగా కీర్తించబడుచున్నాడో ఆ నీతి కీర్తిని దినమెల్లా సంతోషించుచు స్తుతిస్తానని వివరిస్తానని ఒక మృక్కుబడిలాగా తన యొక్క ప్రార్థనను ముగించాడు ఇక్కడ దావీదు. నీతో చేసే మన మనవి లేదా ప్రార్థన ఈ విధనపు మొక్కుబడితో గనుక చేస్తే మన ప్రార్థన దేవుని సన్నిధి నుండి తప్పక సమాధానము పొందుకుంటాము అని చెప్పటానికి ఉదాహరణ హన్నా యొక్క ప్రార్థనా సాక్ష్యము. హన్నా చేసుకొనిన మొక్కుబడిని దేవునికి అంగీకారమయ్యింది. ఎందుకంటే ఇశ్రాయేలీల ప్రజల మధ్య షిలోహులోని దేవుని మందిరంలో మందసం యొద్ద సేవ చేసే దైవజనుని దృష్టి మందగించింది. వారి పిల్లలు యాజకత్వము చేయుచున్నప్పటికీ దుఃఖకరమైనటువంటి మాట ఏమిటంటే, ఆ ఏలీ దైవజనుని పిల్లలు యెహోవాను ఎరగిన వారై మిక్కిలి దుర్మార్గులు అని.
ఇలాంటి పరిస్థితిని ముందుగానే ఎరిగిన దేవుడు హన్నా గర్భాన్ని మూసి తగిన సమయంలో జ్ఞాపకం చేసుకున్నాడు. అంతేకాకుండా మొక్కుబడి ద్వారా ప్రార్థించే ఆత్మను కుమ్మరింపు చేసే విధముగా దేవుడు హన్నాని సిద్ధపరిచి ఆ ప్రార్థన ద్వారా సమూయేలును ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగాను ప్రవక్తగాను దేవుడు నియమించాడు. ఇది దేవుని యొక్క గొప్ప ప్రణాళిక. నీ ప్రార్థనా ఫలమును నీవు పొందిన తరువాత ఏమి చేస్తావు? ఎలా దేవునిని కీర్తించాలని నీకు ఆలోచన ఉంది? ఏ విధముగా నీవు దేవునిని మహిమపరుస్తావు తెలియచేయి. అప్పుడు దేవుడు నీకు ఫలాన్ని ఇస్తాడు. కృతజ్ఞత చెప్పాలని, కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అట్టి వారి కోసం దేవుడు వెతుకుచున్నారు. వెతుకుచున్న దేవునికి నీవు నేను కనబడ్డామంటే అప్పుడు ఆయన మహిమ పొందుట మాత్రమే కాక నీవు నేను ఊహించనన్ని గొప్ప మేలులు పొందుతాము. ఊహించనన్ని గొప్ప మేలులు, ఉపకారాలు పొందే అర్హత కృతజ్ఞత తెలియచేసేటటువంటి వారికి మాత్రమే ఉంటుంది అని చెప్పటానికి ఉదాహరణ కూడా హన్నానే. ఆ తరువాత దేవుడు రెండో మారు హన్నాను జ్ఞాపకం చేసుకొనగా గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను పొందినట్లు స్పష్టంగా మనం గ్రహించగలము. కాబట్టి ప్రియ శ్రోతలారా, గమనించండి. దేవుడు నీ ప్రార్థనకు ప్రతిఫలం నీకు ఇచ్చిన తరువాత నీ నుండి ఫలము కోరుచున్నాడు. రక్షణ పొందిన నీవు ఫలించటము ద్వారా దేవుడు మహిమ పొందుతాడని వాక్యము ద్వారా మనం నేర్చుకొని ఉన్నాము కదా. కాబట్టి ఇక్కడ దావీదు యొక్క మొక్కుబడి ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఫలాన్ని పొందిన దావీదు, యెహోవా నా కాపరి, నన్ను ఎంతో తృప్తిపరిచి నడిపించిన నా దేవునిని నా జీవితకాలమంతయు కీర్తిస్తానని వ్రాసిన సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన నాలుక ఎల్లప్పుడూ దేవుని నీతిని, కీర్తిని మాత్రమే మాట్లాడాలి, ప్రచురణ చేయాలి. మరి ఎవరిని గూర్చి సల్లాపము చేయకూడదు. ఎవరికి ఇష్టము ఉన్నా లేకపోయినా దేవునిని గూర్చి, దేవునిని గూర్చే ఎన్ని శ్రమలు వచ్చినా, అది అగ్నిజ్వాలలైనా, సింహముల మధ్య అయినా, చెరసాల గదిలోనైనా, ఏ పరిస్థితిలోనైనా, ఎవరు ఒప్పుకొనినా ఒప్పుకొనకపోయినా మనం మాత్రం దావీదు వలె మన నాలుకతో దేవునిని నీతిని, ఆయన కీర్తిని ప్రచురణ చేయాలి. ఆ విధముగా మనము సల్లాపము చేయుదుముగాక. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాము. మీ ఏలుబడిలో మమ్మల్ని నడిపించండి. పాపములో పడకుండగా మీరు మమ్మల్ని కాపాడుతూ నడిపించమని సమస్త మహిమ మీకు ఆరోపిస్తూ ఈ ప్రార్థన యేసు క్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.